హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఇంట్లో నైట్ అన్నం మిగిలిపోతే ఏం చేస్తారో కామెంట్ చేయండి. వందకి తొమ్మిది మంది పులిహార అని సమాధానం చెప్తారు. లేదు అంటే పొద్దున సాయంత్రం తినలేక పాడేయలేక ఏదోలా తినేస్తూ ఉంటాము. అలాంటి ఇబ్బంది లేకుండా పులిహారలు కాకుండా తినలేక ఇబ్బంది పడలేకుండా ఉన్నవాళ్ళు ఇలా పూరి చేసేయండి. మనకి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఈ పూరి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే టిఫిన్ అంటే పూరీనే కదా. మరి మిగిలిపోయిన అన్నంతో పూరి ఎలా చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా అన్నం మిగులుతుంది కదండి, ఇలా లేదు అంటే అన్నం తినబుద్ధి అవనప్పుడు, అన్నం చల్లగా అయిపోయినప్పుడైనా చేసేసుకోవచ్చు. ఇలా మిగిలిన అన్నాన్ని ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని చాలా మెత్తగా, మీకు ఎంత వీలైతే అంత మెత్తగా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ చక్కగా ఇలా స్మూత్గా మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా మిక్సీ పట్టినప్పుడు వాటర్ అనేది ఎక్కువ వేయొద్దండి, చాలా కొంచెంగా వేసుకోండి. ఇలా స్మూత్గా పట్టేయండి. అలా పట్టిన తర్వాత దీంట్లోనే ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేస్తున్నాను. అంటే మనము వేసిన దాన్ని బట్టి చూసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్, వాటర్ వేయకుండా ముందుగా మనం అన్నం మిక్సీ పట్టాం కదా, ఆ తడితో సరిపోతుందండి. ఒకసారి అలా కలిపేసుకోండి, బాగా ఒకసారి కలిపేసుకొని మీకు మళ్ళీ పడితే ఇంకా కొంచెం పిండి వేసుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఉప్మా రవ్వ వేస్తున్నాను. ఇలా ఉప్మా రవ్వ వేయడం వల్ల మనకు పూరి పొంగినప్పుడు అది ఎక్కువసేపు పొంగే ఉంటుంది. లేకపోతే ఆయిల్లోంచి తీయగానే పూరి అనేది దగ్గరకు వచ్చేస్తుంది. అలా అవ్వకుండా ఉంటుందన్నమాట ఉప్మా రవ్వ వేయడం వల్ల. ఇలా చక్కగా అన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసేసుకోండి. పూరి సైజుని బట్టి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు కావాల్సినవన్నీ కొంచెం మందంగా చేసుకోండి. పూరి అనేది ఎప్పుడు బాగా ఉబ్బుతుంది. బాగా పలచగా ఒత్తేస్తే పూరి ఉబ్బదనమాట. కాబట్టి కొంచెం మందంగా ఉండేలాగా ఇలా ఉండలు చేసేసుకొని ఇప్పుడు పొడిపిండి వేసుకొని చక్కగా పూరి అనేది ఒత్తేసుకోండి. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ తయారు చేసి ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు అన్నాన్ని చల్లగా ఉన్నది ఇంట్లో ఆడవాళ్ళం పాడేయలేక తినలేక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా టిఫిన్ చేసేయండి, అందరూ చక్కగా తినేస్తారు. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది మన వీడియో ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. అలా అన్నీ చేసుకొని ఇలా వేడి వేడి నూనెలో వేసి పైనుంచి అలా ఒక్కసారి కలపాలండి. కలిపితే అప్పుడు పూరి అనేది బాగా పొంగుతుంది. వేసి వదిలేయకుండా పూరి వేసిన తర్వాత ఇలా గరిటెతో ఒకసారి పైన ఇట్లా ట్యాప్ చేసినట్టు చేయండి. అలా చేస్తే పూరి అనేది చక్కగా ఉబ్బుతుంది. ప్రతి పూరి కూడా పొంగుతుంది. అలాగే చాలాసేపు ఇలా పొంగే ఉంటుంది అనమాట. చూడండి, మిగిలిన అన్నంతో కూడా ఇలాంటి పూరీలు అనేది మనము రెడీ చేసేసుకున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ఈసారి అన్నం మిగిలినా లేదంటే అన్నం తినబుద్ధి అవ్వనప్పుడైనా ఇలా పూరీ చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you, thank you for watching.